Hello friends, welcome to my channel.
ప్రకటనలకు ప్రాణం పోయే ఈ రోజుల్లో ఒక తల్లి బతికే ఉన్నా కూడా మృతురాలుగా చూపించి ఆమె భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నించడం ఓ దారుణం. ప్రకాశం జిల్లా మునగాల మండలంలోని గడ్డపాలెం గ్రామానికి చెందిన ఎనభై మూడేళ్ల పల్లె దామోదర్ గారి జీవితాంతం కష్టపడి సంపాదించిన భూమిపై ఆమెకు పూర్తిగా చట్టబద్ధ హక్కులు ఉన్నప్పటికీ ఆమె కుమారుడు రెవెన్యూ అధికారులకు తప్పుడు ప్రకటనలు సమర్పించి తల్లి మృతి చెందింది అని చూపిస్తూ భూమిని తన పేరుకు మార్పించుకున్నాడు. దామోదర్ గారికి ఈ విషయం తెలిసి వెంటనే అభ్యంతరం తెలిపి న్యాయం చేయాలని ఒంగోలు కలెక్టరేట్ వద్ద ఫిర్యాదు చేశారు. నూట యాభై ఐదు బై ఒకటి ఈ సర్వే నంబర్లో ఉన్న ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాల భూమి కోసం ఈ పోరు ఏకంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. తనపై చేస్తున్న అన్యాయాన్ని ఆపాలని, తన హక్కును తిరిగి సాధించాలని ఆ వృద్ధురాలు విజ్ఞప్తి చేస్తున్నారు. దళారులు, తప్పుడు ప్రకటనలు, ఇలా భూమి కబ్జా చేసేందుకు జరుగుతున్న కుట్రలపై కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మన సమాజంలో పెద్దలు, వృద్ధులపై ఇలాంటి అన్యాయం జరగకుండా ఉండాలంటే వారి హక్కులు, భూములు, ఆస్తులపై మనం జాగ్రత్త. తప్పుడు రికార్డులు, నకిలీ ప్రకటనలు, దళారుల మాటలు ఇవి చట్టపరంగా పెద్ద నేరాలు. ఎవరైనా ఇలాంటి ప్రయత్నం చేస్తే వెంటనే తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టరేట్ లేదా మీ సేవ. ముఖ్యంగా వృద్ధులకు ఎవరో చేయి అందించాలి. కాదు అంటే న్యాయం కోసం పోరాటం చాలా కష్టమవుతుంది. వారిని గౌరవించండి, రక్షించండి, వారి హక్కులను కాపాడండి.
ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.